అనగనగా ఒక అడవిలో చిత్రగ్రీవుడనే రాజు అతని పరివారంతో హాయిగా ఆనందంగా కాలం గడుపుతున్నాడు. అనుకోకుండా ఒక రోజున వేటగాడు వలను పన్నాడు పావురాలను పట్టుకెళ్లాలని. ఆ వేటగాడు పన్నిన వలలో చిక్కుకున్నాయి పావురాలన్నీ, చిత్రగ్రీవునితో సహా. భయం వేసింది, ఏం చేయాలో తెలియలేదు. ప్రాణభయంతో గజగజలాడుతున్నాయి ఆ పావురాలు. చిత్రగ్రీవుడు, భయపడకండి మిత్రులారా, నేను ఏదో ఒక ఉపాయం ఆలోచించి మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్పి ఓదార్చాడు. అప్పుడు ఒక ఉపాయం తట్టింది చిత్రగ్రీవునికి. తన స్నేహితుడైన హిరణ్యకుడు ఆ అడవిలో కలుగు దగ్గర ఉంటాడని, అతను మనకి సహాయం చేస్తాడని, అయితే మనమందరము ఒకేసారి వలనతో సహా ఎగిరిపోవాలని ఉపాయాన్ని సూచిస్తాడు చిత్రగ్రీవుడు. చిత్రగ్రీవుడు చెప్పిన సూచన ప్రకారము వలతో సహా పావురాలన్నీ కూడా ఎగిరి హిరణ్యకుడి కలుగు వద్దకు వాలుతాయి. చిత్రగ్రీవుడు తన మిత్రుడైనటువంటి హిరణ్యకుడిని, మిత్రమా హిరణ్యక, మమ్మల్ని రక్షించు అని బిగ్గరగా అరుస్తాడు. వెంటనే హిరణ్యకుడు కలుగులో నుంచి బయటకు వచ్చి, ఏమైంది మిత్రమా, ఏం జరిగింది అని అడుగుతాడు. చిత్రగ్రీవుడు జరిగిందంతా చెప్తాడు హిరణ్యకుడికి. అదంతా విన్న తర్వాత హిరణ్యకుడు చిత్రగ్రీవునికి పావురాలకు, భయపడకండి మిత్రులారా, నేను మిమ్మల్ని బంధ విముక్తులను చేస్తాను అని చెప్పి ఆ వల యొక్క తాళ్లనన్నింటినీ కూడా కొరికి పావురాలన్నింటినీ చిత్రగ్రీవుడితో సహా బంధ విముక్తులను చేస్తుంది. ఈ విధంగా చేసిన తర్వాత చిత్రగ్రీవుడు అతని పరివారము హిరణ్యకుడికి కృతజ్ఞతలు తెలిపి ఎంతో సంతోషంతో ఆకాశ మార్గములో ఎగిరిపోయారు. అర్థమైందా పిల్లలు? ఈ విధంగా ఉపాయం ఉంటే అపాయాన్నైనా తప్పించుకోవచ్చు. ఐకమత్యమే మహాబలము. Thank you.